ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని కూడవెళ్లి వాగు పొంగి ప్రవహిస్తోంది. ఇప్పటికే మిరుదొడ్డి మండలం అల్వాల వద్ద బ్రిడ్జ్ పై నుంచి వాగు పొంగి ప్రవహించడంతో పాటు అధికారులు రాకపోకలు బంద్ చేశారు. ఇంకా 2 రోజులు భారీ వర్షాలు ఉండడంతో వాగు మరింత ఉధృతంగా ప్రవహించే ప్రమాదం ఉందని, పర్యాటకులు ఎవరు వాగు వద్దకు వెళ్లి సెల్ఫీలు దిగే ప్రయత్నాలు చేయవద్దని అధికారులు హెచ్చరికలను జారీ చేశారు. నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రాయపోలు మండలంలోని పలు కాలనీలో మురికి కాలువలు శుభ్రం లేకపోవడం వల్ల వర్షపు నీరు రోడ్లపై నిలిచింది. ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రాయపల్లి మండల కేంద్రంలోని ప్రతి కాలనీలో, ముఖ్యంగా ఎస్సీ కాలనీలో కావచ్చు, ఎస్సీ కాలనీలో పూర్తిగా అధ్వాన పరిస్థితి ఏర్పడ్డది. మిషన్ భగీరథ పైపు ద్వారా తీసినటువంటి పైపు లైన్లు సరిగా మళ్ళా పూడ్చకపోవడంతో, చేయకపోవడంతో అవి అడ్డం వచ్చి భారీ వర్షాలకు మొత్తం ఇండ్లన్నీ జలమయం కావడం జరిగింది. దీనికి అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మొరపెట్టుకున్నా స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పరిస్థితి చూస్తే ఇది ఈ రోజుకు నిన్న నుంచి మొదలు పెడితే 72 గంటలు అని చెప్తుర్రు. మళ్ళీ వార్తలల్లో పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేయమని చెప్తుర్రు. పునరావాస కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి, ఈ పరిస్థితి ఏంది? ఈ మురికి కాలువల పరిస్థితి తక్షణమే పరిష్కరించాలని ఇక్కడ ఉన్న స్థానిక మండల ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, వాళ్ళ మండల అధికారులు అందరూ కలిసి తక్షణమే దీన్ని పరిష్కరించాలని, తక్షణమే అది చేయాలని కోరుతున్నాం.